నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వైసీపీకి విసిరినటువంటి సవాల్ ఇప్పుడు ప్రస్తుతం ఆ పార్టీలో పెనుదుమారం రేపుతుందా అంటే అవుననే చెప్పుకోవచ్చు. మరి ఏ విషయం పైనైనా చర్చిద్దాం, ఈవెన్ పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికలపైనైనా చర్చిద్దాం. మీరు అసెంబ్లీకి రావడానికి సిద్ధంగా ఉన్నారా, అసెంబ్లీలో చర్చించడానికి సిద్ధం అవుతున్నారా అంటూ చంద్రబాబు గారు విసిరినటువంటి సవాల్ పైన వైసీపీ ఏమనుకుంటుంది, అసలు వైసీపీ అసెంబ్లీకి వచ్చేటువంటి ఉద్దేశం ఉందా, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ డే ఏమో అసెంబ్లీ సెషన్కి వచ్చింది సార్ వైసీపీ. మరి ఆ 11 ఎమ్మెల్యేలు ఇప్పటి వరకు కూడా ఒక్కరోజు కూడా అసెంబ్లీ సెషన్స్కి రానటువంటి పరిస్థితి. మరి సెప్టెంబర్ 18వ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు 10 రోజుల పాటు సాగనున్నాయని చెప్పి కొందరు చెప్తున్నారు. మరి ఒకవేళ వీళ్ళు అసెంబ్లీకి వస్తే ఏ విషయం పైన అయినా చర్చిద్దాం, మీరు అసెంబ్లీ సమావేశాలకు రావడానికి సిద్ధంగా ఉన్నారా, పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికలపైన అయినా చర్చిద్దాం అంటూ చంద్రబాబు నాయుడు గారు విసిరినటువంటి సవాల్ ప్రస్తుతం ఆ పార్టీలో తీవ్ర దుమారం రేపుతుందా అని చెప్పి కొందరు అంటున్నారు. మరి ఇదే అంశం పైన మీరేమంటారు?
అసలు ప్రెస్ మీట్ పెట్టాడా? పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఫలితాలు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కనపడ్డా? ఎక్కడో వినాయక స్వామి పూజ తన కార్యాలయంలో ఏదో టెంకాయ కొట్టేసి వెళ్ళిపోయినాడు. అంటే జనానికి ముఖం చూపించడానికి అతనికి నామోషిగా ఉన్నప్పుడు ఇంకా శాసనసభకే ముఖం చూపిస్తాడు? మొన్నొచ్చాడా రేపు రావడానికి? అంటే ఒక బాధ్యత రహితుడిగా. ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ నడపటానికి అతనికి అర్హత ఉందా? ఓట్లు అడగటానికి అతనికి అర్హత ఉందా? వాళ్ళ ప్రజల్లో చర్చ. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు సవాల్ చేశారు. అంతకుముందు ayyanna patrudu స్పీకర్ గారు కూడా మాట్లాడారు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు మాట్లాడారు. మిమ్మల్ని గెలిపించింది ఎందుకు? ఇప్పుడు మీ బదులు మీ 11 సీట్లు కూడా మిమ్మల్ని కాకుండా ఇంకెవరినైనా కాంగ్రెస్ పార్టీని గెలిపించుంటే, కమ్యూనిస్టులను గెలిపించుంటే ఇవాళ ఆ నియోజకవర్గాల వాయిస్ సభలో ప్రతిధ్వనించేది. అంటే జగన్ ఒక రకంగా మొన్న జగన్ని 11 సీట్లలో గెలిపించినందుకు 11 నియోజకవర్గాల గొంతు నొక్కుతున్నాడు. ఇప్పుడు 40% ఓట్ బ్యాంక్ నాకు ఉంది అన్నాడు. నిజంగా నీకు ఆ ధైర్యం ఉంటే 40% వాయిస్ నువ్వు వినిపించాలి. 40% వాయిస్ ఈ 11 నియోజకవర్గాల నుంచే వినిపించగలగాలి. ఇప్పుడు నువ్వు పోరాట యోధుడు అనో లేకపోతే అబ్బో గతంలో పెద్ద బిల్డప్ ఇచ్చారు, ఏమని అసలు ఢిల్లీకి మరి పులివెందులకి మధ్య యుద్ధం అన్నారు అప్పట్లో. సోనియా గాంధీని ఎదిరించిన ధీరుడని కదా, మరి ఎందుకు ఈ పిరికతనాన్ని ఎదిరించలేకపోతున్నాడా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి గైర్ హాజర్ని ఎలా చూడాలి? ఇంత పిరికాడు జగన్మోహన్ రెడ్డి అని జనంలో చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఇది ఓడిపోయినందుకు నువ్వు శాసనసభకి వెళ్ళలేదంటే అది పక్కన తీసిపెట్టు, అది కాదు కదా. అసలు అంతకుముందు నువ్వు ఏ సమావేశానికి వెళ్ళావు? సరే నువ్వు వెళ్ళకపోగా మరి నువ్వు కౌన్సిల్కి ఎందుకు వెళ్తున్నారు?
శాసన మండలిలో బొత్స సత్యనారాయణ ఆధ్వర్యంలో వైసీపీ ఎమ్మెల్సీలు ఎందుకు వెళ్తున్నారు? ఇక్కడ ఎందుకు వెళ్ళరు? ఓ పని చేయండి, జగన్మోహన్ రెడ్డిని తీసేయండి, శాసనసభాపక్ష నాయకుడిగా ఇంకొకరిని ఎన్నుకోండి. ఆకేపాటి అమర్నాథ్ రెడ్డో, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డో వాళ్ళెవరో వెళ్ళండి. అంటే ప్రశ్నించే గొంతు ఇవాళ నిన్ను ప్రతిపక్షంగా ప్రజలు ఆమోదించి పంపిస్తే పారిపోతావా? ఒక పారిపోయే నాయకుడిగా కనపడుతున్నాడు, పరారీ. మనం చూసాం వరుస కేసులు, ఏది కాకాని గోవర్ధన్ రెడ్డి పరారీ అని అంటారు, పిన్నెల్లి బ్రదర్స్ పరారీ అంటారు, లేకపోతే మిథున్ రెడ్డి పరారీ అంటారు. ఆ పరారీల గురించి విన్నాం కానీ చదివాం కానీ ఇదేం పరారీ? ఎందుకు అసలు ఆ పార్టీ పేరే పరారీ పార్టీ అని పెట్టుకోండి. పారిపోయే పార్టీకి రేపు ఒకవేళ ఎన్నికలు వస్తాయి, ఆ ఎన్నికల్లో ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతావు?
ఇప్పుడు పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికలపైన మాట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నామని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు సార్. ఆ రెండు ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే వైసీపీకి డిపాజిట్లు లేనటువంటి పరిస్థితి కూడా ఇదే ఒక రీజన్గా చెప్తున్నారు. అసెంబ్లీకి వెళ్ళకపోవడం కూడా దీనిపైన చాలా ఎఫెక్ట్ చూపించింది అంటున్నారు. మరి ఇది తెలుసుకునైనా ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటారా?
వాళ్ళు కవ్విస్తున్నారు, ఏది రమ్మని పిలుస్తున్నారు, తొడగొడుతున్నారు, రా రా అంటే నువ్వేమో మరి పోయి ప్యాలెస్లో పడుకుంటానంటే. ఇప్పుడు పులివెందుల జడ్పీటీసీ గురించి మాట్లాడటం కాదు, ఇప్పుడు మీరు ఎక్కడైతే ఏమైతే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడారో అవన్నీ అక్కడ మాట్లాడండి. ఎక్కడ శాసనసభలో. ఇప్పుడు వాళ్ళ హామీలు నెరవేర్చట్లేదు, సూపర్ 6 సూపర్ 7 అనో ఏదో ఎగతాళి చేస్తాడు కదా, అదే మాట అసెంబ్లీలో అంటే ప్రభుత్వం నుంచి వచ్చే సమాధానం ఏముంటుందో చూడండి. లేకపోతే అన్యాయంగా మా పైన తప్పుడు కేసులు పెడుతున్నారు, అక్రమ అరెస్టులు చేస్తున్నారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మంచోడు, మిథున్ రెడ్డి అమాయకుడు అన్నాడు కదా, మరి వెళ్ళి మాట్లాడు అదే మాట. కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిని చూస్తే జాలేస్తుంది అన్నావు కదా, ఆ మద్యం కుంభకోణం ఏంటో, దాని లోటుపాట్లు ఏంటో, అసలు గుట్టుమట్లు ఏంటో మొత్తం బయటపెట్టు, ప్రభుత్వాన్ని నిలదీ. ఆ దమ్ము లేదా? దమ్ము లేని పార్టీగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో ఛానల్ ఏదో చూసా, దమ్మున్న ఛానల్ అంటారు, ఆ ఛానల్ని దమ్మున్న ఛానల్ ఏంటంటే ఒక ట్యాగ్ లైన్. అట్లాగే దమ్ము లేని పార్టీ అని ట్యాగ్ లైన్ దీనికి. ఇప్పుడు ప్రజలు నవ్వుతున్నారమ్మా, అసలు ఇంతగా నవ్వుల పాలైన పార్టీని కానీ నగుబాటు పాలైనటువంటి నాయకుడిని కానీ మొదటిసారి మనం చూస్తున్నాం. రైతుల గురించి మాట్లాడతావా? మాట్లాడు. ఇప్పుడు యూరియా దొరకట్లేదనో ఏదో, ఇప్పుడు వాటినే శాసనసభలో గొంతెత్తి ప్రశ్నించు, వాళ్ళు ఏం సమాధానం చెప్తారో విను. హామీలు అన్నాడు మేనిఫెస్టోలో, హామీలన్నీ మోసమనే ఏదో రాశాడు మొన్న, ఏది చంద్రబాబుని మించిన మోసగాడు లేడు అన్నాడు.
ఆ మాట శాసనసభలో చెబితే తెలుస్తుంది ఎవరి మోసాలు ఏంటో. అంటే తన గుట్టు బయటపడుతుంది, తన యొక్క మొత్తం చరిత్రనాళ్ళు బయటకు తీస్తారు, తను ఎలా హామీలు ఇచ్చి మోసం చేశాడు, ఇవన్నీ బయటకు వస్తాయన్న భయం కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డిలో భయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భయం అన్నమాట. ఇప్పుడు ఒకటి ఇక్కడ మనం తీసుకోవాల్సింది, సూపర్ 6 అన్నారు కదా, వాళ్ళు ఎలా అమలు చేశారో చెప్తున్నారు. తల్లికి వందనం, మేము పలానా ఇద్దరుంటే 26,000 వేసాం, ముగ్గురుంటే 39,000 వేసాం, 52,000 వేసాం, నువ్వు అసలు ఒకళ్ళకే ఇచ్చావు అమ్మఒడి, ఒక సంవత్సరం ఎగ్గొట్టావు. సరే మీరు అంటున్నారు వాళ్ళు ఒక సంవత్సరం ఎగ్గొట్టారని, అందులో లోపాలు ఏమున్నాయి అవి నువ్వు గనక శాసనసభలో మాట్లాడితే నీకు స్పీకర్ ayyanna patrudu నీకు మైక్ ఇస్తారు. ప్రతిపక్ష నాయకుడిగా నీకు ఇవ్వాల్సిన టైము మీ రేషియో ప్రకారం ఇస్తారు. నిలది, తల్లికి వందనం మీద నిలది, లేకపోతే ఉచిత బస్సు మీద నిలది. ఇప్పుడు ఆ రోజా వాళ్ళందరూ ఏదో అంటున్నారు కదా, ఏమని 5 రకాల బస్సులకే పర్మిషనా? ఇప్పుడు 6,000 మంది 6,000 బస్సుల్లోనే అనుమతిస్తున్నారు, 11,000 బస్సులకి అంటున్నారు. ప్రభుత్వం ఏం చెప్తోంది మరి? దగ్గర దగ్గర 8,000 9,000 బస్సులకి మేము అలౌ చేస్తున్నాం అంటోంది. నువ్వు ఆ మాట ఏదో అక్కడికి వెళ్ళు, శాసనసభలో నిలది, స్పీకర్ గారిని ఉద్దేశించి అధ్యక్ష అంటూ నీ దగ్గర ఉన్న రుజువులు బయటపెట్టు. ఇంతకుముందు మాట్లాడాడు కదా అసెంబ్లీలో, ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు పనిచేయలేదా అసెంబ్లీలో? 2014-19 మధ్య సగం ఎగ్గొట్టాడులే, సగం అన్నా వెళ్ళాడు. ఇప్పుడు మొత్తం ఎగ్గొట్టావా? ఒక బడెగ్గొట్టే పిల్లాడు పాస్ అవుతాడా? అది కనపడుతుంది. ఇప్పుడు స్కూల్ ఎగ్గొట్టే పిల్లాడు ఏ విధంగా పరీక్షలు రాస్తాడు, ఏ విధంగా ఉత్తీర్ణుడవుతాడు? అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి. ఒక ఫెయిల్యూర్ సీఎం, ఒక ఫెయిల్యూర్ లీడర్, అదొక ఫెయిల్యూర్ పార్టీయా? ఇదేమి ప్రారబ్ధం, ఇదేమి దౌర్భాగ్యం. ఆంధ్రప్రదేశ్కి శాసనసభ జరుగుతుందంటే అధికార పార్టీ ఉంటుంది, ప్రతిపక్షం ఉంటుంది, హోరాహోరీగా పోరాటం జరుగుద్ది, వీళ్ళు ప్రశ్నలు వేస్తారు, వాళ్ళు సమాధానాలు చెబుతుంటారు. చూడటానికి ప్రజలకి ఎంత ఆసక్తిగా ఉంటుంది. అప్పట్లో చంద్రబాబు సీఎంగా, రాజశేఖర రెడ్డి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా హోరాహోరీగా జరిగేది. రాజశేఖర రెడ్డి చంద్రబాబు మధ్య అసలు యుద్ధం ఎలా ఉండేది, అసలు ప్రజల్లో ఎంత ఇంట్రెస్ట్ క్రియేట్ అయ్యేది. అంటే కావాలని జగన్మోహన్ రెడ్డి ప్రజలకి ఆ ఇంట్రెస్ట్ ఉండకూడదు. ఇతను ఎవరిపై పగబట్టాడు?
ఒక పగబట్టిన నాయకుడిని చూస్తున్నాను. రాష్ట్రంపై పగబట్టాడా? ప్రజలపై పగబట్టాడా? అందరికీ తప్పుడు మెయిల్స్ పంపుతాడు, సింగపూర్ వాళ్ళని మెయిల్స్ పంపాడని, లేకపోతే బాండ్స్ కొనొద్దని జర్మనీ నుంచి మెయిల్స్ పంపించాడని, అసలు డిఎస్సి మీద 24 కేసులు వేసాడని. ఇదెక్కడి పార్టీ? ఒక అభివృద్ధి నిరోధక పార్టీయా? ఎలా చూడాలి దీన్ని? ఒక రాజకీయ పార్టీగా ఉండటానికి అనర్హమైంది వైఎస్ఆర్ కాంగ్రెస్. ఒక ప్రజాప్రతినిధిగా ఉండే అర్హత తనకు లేదని తానే గ్రహించి వెళ్ళటం లేదా?
మరి వైసీపీ పార్టీ ఒక ఫెయిల్యూర్ పార్టీ అని, ఒక ఫెయిల్యూర్ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.